శ్రీలంక ఎన్నికల్లో విజయం వామపక్ష పార్టీలకు శుభ పరిణామమని భారతీయ కమ్యూనిస్టు పార్టీ జాతీయ కార్యదర్శి డాక్టర్ కె నారాయణ అన్నారు. Tirupati లోని బైరాగిపట్టెడలో గల గంధమనేని శివయ్య భవన్లో మంగళవారం ఆయన పాత్రికేయులతో మాట్లాడారు. అమిత్ షా అధికార మదంతో మాట్లాడుతున్నారని, ఆయుధాలతో వ్యక్తులను హతమార్చవచ్చునేమో కానీ సైద్ధాంతిక వ్యవస్థను ధ్వంసం చేయడం ఆయన వల్ల కాదంటూ నారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. సైద్ధాంతిక వ్యవస్థను ధ్వంసం చేయడానికి అమిత్ షా ప్రయత్నిస్తే అందులోనే ఆయన హతమైపోతారని నారాయణ హెచ్చరించారు. వ్యవస్థలోని లోపాలను ఎత్తి చూపినప్పుడు వాటిని పరిశీలించి పరిష్కరించాలే తప్ప ఇలా కక్ష సాధింపు ధోరణులకు దిగడం మంచిది కాదని హితవు పలికారు. లోపాలను చూపినందుకు వామపక్ష తీవ్రవాద ముద్ర వేసి అంతమొందిస్తామని చెప్పడం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడమేనన్నారు. భిన్నత్వంలో ఏకత్వమైన భారతదేశంలో బీజేపీ శక్తులు మతోన్మాదాన్ని రెచ్చగొట్టి లబ్ధి పొందడానికి ప్రయత్నిస్తున్నాయన్నారు. ఇండియాలో లౌకికవాదం ధ్వంసం చేయడానికి ప్రయత్నిస్తే ఎవరికి వారే ధ్వంసమైపోతారని ఆయన హెచ్చరించారు. ఇక మోదీ వంద రోజుల పాలనలో ఏం చేశారో చెప్పాలని ఆయన నిలదీశారు. సార్వత్రిక ఎన్నికల్లో తమకు నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పిన మోదీకి ఎదురుదెబ్బ తగిలిందన్నారు. శ్రీరాముని పేరుతో ఓట్లు సంపాదించాలనుకుని అయోధ్యలోనే బీజేపీ ఓటమి చెందిందన్నారు. మోదీ చేసిన పాపాలను రాముడు కూడా కాపాడలేకపోయాడన్నారు. నరేంద్ర మోదీ నైతికంగా ఓడిపోయారని, సాంకేతికంగా మాత్రమే ఆయన గెలిచారన్నారు. నైతికంగా ఓడిపోయిన నరేంద్ర మోదీకి అక్షయ పాత్రల చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ అండగా నిలబడ్డారని నారాయణ చెప్పారు. అదానీ కోసం విద్యుత్ వ్యవస్థను నాశనం చేస్తున్నారని నారాయణ ఆరోపించారు. మోదీ ప్రభుత్వం కార్మిక చట్టాలను పూర్తిగా మార్చేస్తోందని, దీనివల్ల శ్రామిక వర్గం అనేక ఇబ్బందులకు గురికావలసి వస్తోందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రాలకు హక్కులు కల్పించాల్సిన అవసరం ఉందన్నారు. మన దేశంలో జమిలీ ఎన్నికలు సాధ్యపడవని నారాయణ అభిప్రాయపడ్డారు. ఇక నగరి వద్ద తాను చేసిన ఉద్యమం జాతీయ స్థాయిదన్నారు. జాతీయ రహదారి వద్దని స్థానిక రైతులు వ్యతిరేకించినా తానే అప్పుడు వారిని ఒప్పించానన్నారు. ఇప్పుడు దారి లేకపోతే రైతులు తమ పొలాల్లోకి ఎలా వెళ్లాలని నారాయణ ప్రశ్నించారు. ఈ సమస్యపై పాలకులు స్పందించకపోవడంతో రైతుల కోసమే తాను అక్కడ జాతీయ రహదారిపై నిరసన చేశానని ఆయన తెలిపారు. తిరుమల ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతి చెందిందని, అలాంటి క్షేత్ర పవిత్రతను దెబ్బతీయడం మంచిది కాదన్నారు. జగన్ అమలు చేసిన రివర్స్ టెండర్ విధానంతో ఈ లోపం జరిగిందని నారాయణ అభిప్రాయపడ్డారు. కల్తీ లడ్డు కారణంగా కోట్లాది మందిల భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని, దీనిపై విచారణ జరిపించి బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని నారాయణ డిమాండ్ చేశారు. సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏ రామానాయుడు మాట్లాడుతూ చిత్తూరు జిల్లాలో పర్యటించిన మంత్రి నిమ్మల రామానాయుడు హంద్రీనీవాకు నీళ్లు ఎందుకు వదలలేదో సమాధానం చెప్పాలన్నారు. గతంలో పద్నాలుగు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు హంద్రీనీవా ప్రాజెక్టును ఎందుకు పూర్తి చేయలేదని, నేటికీ శ్రీశైలం నుండి పోతిరెడ్డిపాడు ద్వారా ఎందుకు నీరు వదలడం లేదని ప్రశ్నించారు. వంద రోజుల పరిపాలన మంచిగా ఉందని చెప్పుకుంటున్న బాబు సూపర్ సిక్స్ పథకాలను ఎందుకు అమలు చేయడం లేదని ఎద్దేవా చేశారు. చాలా నియోజకవర్గాల్లో సూడో ఎమ్మెల్యేలు ఆధిపత్యం ప్రదర్శిస్తున్నారని పేర్కొన్నారు. అలాంటి వారు స్కీమ్ వర్కర్లను తొలగించాలని అధికారులపై ఒత్తిడి తెస్తున్నారని, దీనిపై పోరాటం సాగిస్తామని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో సిపిఐ Tirupati జిల్లా కార్యదర్శి పి మురళి, జిల్లా కార్యవర్గ సభ్యులు చిన్నం పెంచలయ్య, రాధాకృష్ణ, నగర కార్యదర్శి విశ్వనాథ్ తదితరులు పాల్గొన్నారు.
అసలు సనాతన ధర్మం ఏంటో ఆయన చదువుకోమని చెప్పండి.
సనాతన ధర్మాన్ని గురించి ఆయన క్షుణ్ణంగా చదివిన తర్వాత ఆ మాట మాట్లాడితే నేను కూడా ఆయన దండం పెడతా. సనాతన ధర్మం అనేది నాకు తెలిసిన మూడు ముక్కలు. ఆయన ఆయన పుస్తకాలు ఎక్కువ చదువుతాడు నాకు తెలుసు. ఎక్కువ చదువుకున్న వాళ్ళని మనం ఎడ్యుకేటెడ్స్ అంటాం. బాగా ఎక్కువ పుస్తకాలు చదువుకున్న వాళ్ళని ఎడ్యుకేటెడ్స్ అంటాం. మేధావులు అనం. మేధ సమాజాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన మేధావులు అంటాం. సనాతన ధర్మంలో ఏముందండి? సత్యచక్రం లేదా? భర్త చచ్చిపోతే ఆ చిత్తు మీద భార్యను కూడా చంప కాల్చాలనేది సత్యచక్రం ఒక భాగం కాదా? భర్త ఎంత దుర్మార్గం చేసినా, తాగి వచ్చినా, తడుగొట్టినా, ఎంత కొట్టినా పెళ్ళం అణికి మణికి ఇంట్లో ఉండాలి తప్ప అంత ఎత్తరకూడదు, తిరుగుబాటు చేయకూడదు ఉందా లేదా?
ఒక హిందువుని కించపరచుకోలా కించపరిచేలా మాట్లాడటం, ఎందుకంటే లడ్డు లడ్డు అలాంటి
అదే చెప్తున్నా, సనాతన అదే చెప్తున్నా, మళ్ళా మళ్ళా చెప్తున్నా. సనాతన ధర్మం అనేది ఇప్పుడు ఒక మాట
అంటే ఇతర మత ఇతర
వారిని హెచ్చరిస్తూ మాట్లాడారు.
ఒక మాట అండి, నేను పవన్ కళ్యాణ్ గురించి నేను పవన్ కళ్యాణ్ దీన్ని రైజ్ చేసిన గురించి తప్పడం లేదు.
మతస్థుల్లో ఉన్న ఆచారాలు మీరు బయట పెట్టడం లేదు కదా.
అందరూ రైజ్ చేసి ఆయన రైజ్ చేసి ఆయన కూడా పొలిటికల్గా డెప్త్ ఉంది కాబట్టి చేస్తున్నాడు. అందులో జ జగన్కి వ్యతిరేకంగా గట్టిగా ఫైట్ చేశాడు అతను, ఛాన్స్ దొరికింది కాబట్టి ఫైట్ చేస్తాడు. నేను దాని జోలికి పోలే. సనాతన ధర్మం అనే మాట అన్నాడు, ఆ ఒక్కటే, నేను మిగతా నేనేం మాట్లాడలే.
ఉమ్, అవును. సనాతన ధర్మం.
సనాతన ధర్మం గురించి ఒకసారి చూసుకోండి, పరిశీలించండి దయచేసి, ఆ తర్వాత దాని గురించి మాట్లాడండి అని చెప్పి చెప్తున్నా. నేను దేవుడే నమ్మను, దాన్ని నమ్మను నన్నే చెప్తావు. టేస్ట్ ఉంటుంది, ఆ టేస్ట్ తగ్గిపోయింది.
అది దేవుడికి దానికి సంబంధం లేదు కదా సార్.
ఒకప్పుడు ఒకప్పుడు లడ్డు ఒకప్పుడు లడ్డు వస్తే నెల రోజుల పాటు ప్రిజర్వ్ ఉండేది. ఇప్పుడు వారానికే మగ్గిపోతున్నాయి, మొత్తం క్వాలిటీ పడిపోయింది. ఆ క్వాలిటీ ఇది కూడా పడిపోయింది. దీన్ని కలుతారలేదని ఒక ఇది వేశారు, కోర్టు కూడా ఎవరు పోయి ఉన్నారు, తర్వాత ఎంక్వైరీ కమిటీ వేశారు, తేలనేయండి. సిట్ సిట్ వేశారు, తేలనివ్వండి.